హలో అందరికీ, ఈరోజు ఇది కుకింగ్ బ్లాగ్. ఇందులో నేను రెండు కుక్ చేసి ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఒకటి వచ్చేసి నల్ల చేద్దాం అనుకుంటున్నా, అంటే నల్ల ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఇంకోటి బోటి ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఇంకోటి చికెన్ బిర్యానీ అమ్మ చేస్తారు, లేదా అది కూడా నేనే చేసేయాలో. ఫస్ట్ అయితే ఇవి రెండు చేసినాక చూస్తున్నా. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన, ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ కదా, సో బాగా ఎంజాయ్ చేయడానికి. ఇంక ఈరోజు సండే కదా, నేను వచ్చినా అని చెప్పి మా డాడీ ఎన్ని తెచ్చినాడో తెలుసా, బోటి, చికెన్, బ్రెయిన్, ఈ బ్లడ్. బ్లడ్ అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఇవాళ నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ చూస్తూ ఉండే, వాళ్ళు చేసి నల్ల అని చెప్పి చెప్పినారనమాట, నల్ల ఫ్రై అని. ఇంతవరకు మా ఇంట్లో అసలు వండలేదు, మా ఇంట్లో మేము ఎవ్వరం కూడా తినలేదు. అయితే ఇది చూడ్డానికి బాగుండే, అసలు టేస్ట్ ఎట్లుంటుందా తిందామా మమ్మీ అని నేను మా మమ్మీతో అడుగుతా మాట్లాడుతూ ఉండే. ఇంకా అది మా డాడీ విని మేము అడగకుండానే మా డాడీ తీసుకొని వచ్చినాడు. మా డాడీ అంతే తెలుసా, అంటే మేము ఇంకా అసలు మీరు అనుకోరు, మేము ఈవినింగ్స్లో ఏదన్నా అనుకున్నా మా డాడీ బయట ఉన్నా సరే మా డాడీ అవన్నీ తీసుకొస్తారు. అంత ప్రేమ మా పైన, అందరి పైన, అంటే నా పైన, మా తమ్ముడి పైన, మా మమ్మీ పైన. చిన్నప్పటి నుంచి కూడా మేము ఏది అడిగినా కాదన్నారు. ఈవెన్ మా డాడీ తిన్నా తినకపోయినా, మా డాడీ పెద్దగా బోటి అంత ఇష్టంగా తినరు, అయినా సరే మేము అడిగితే మా కోసం తీసుకొస్తాడు. అంటే వాళ్ళన్నా తింటారులే అని. మా మమ్మీ ఏది అడిగినా, ఈవెన్ మేము ఏది అడిగినా. అట్లే మా ఇంట్లో మా వారు కూడా అసలు ఆయన అయితే ఈ బోటి తినడు, స్కిన్ చికెన్ తినడు, తలకాయ కూర తినడు, ఇవేవి తినడు. అయినా సరే నేను అడిగితే కాదనకుండా తీసుకొని వస్తాడు. మా హస్బెండ్స్ అంటే డాడీ కానీ ఇక్కడ మా వారు కానీ చాలా సపోర్టివ్ మాకు. మెయిన్ థింగ్ అది. అందరు అంటా ఉంటారు కదా, ఇంత ఇంత తింటే ఆస్తులు ఇదైపోతాయి అది ఇది అని. నన్ను అడిగితే భార్య అని ఎవరైతే ఇంట్లో హ్యాపీగా ఆనందంగా ఉంచిపిస్తారో ఆ ఇల్లు ఎప్పుడు కూడా వృద్ధి చెందుతూనే ఉంటది. వాళ్ళు అమ్ముకునుడు కాదు, ఆస్తుల్ని కూడబెడతారు. ఆ ఒక్క ఇంట్లో ఉన్న వైఫ్ ఆనందమే మహాలక్ష్మి ఇంట్లో తాండవిస్తుంది. సరే కానీ ఎక్కువ చెప్పేసా, ప్రాసెస్లోకి వచ్చేద్దాం ప్రాసెస్లోకి వచ్చేద్దాం రండి. ఇక్కడ మమ్మీ బోటిని బాగా క్లీన్ చేసి పెట్టింది. ఇది వచ్చేసి బ్లడ్. దీన్ని ఏంటంటే వేడి నీళ్ళల్లో ఉడకబెట్టుకోవాలి. ఇట్లా కొంచెం చిటికెడు ఉప్పు వేసి వేడి నీళ్ళల్లో ఉడకబెట్టాలి. ఉడకబెట్టేసినాము. ఇక్కడ వచ్చేసి చికెన్ కూడా కడిగి పెట్టేసింది. ఇక్కడ చూసిరా బ్రెయిన్, ఇది కూడా కడిగేసి పెట్టేసింది. ఇంకా చికెన్లో ఇవి వచ్చినుండే కందన్, ఇంకా వీటిని గ్రిల్ చేస్తున్నా నేను. అంటే ఇవి కూరలో కంటే ఇట్లా బాగుంటాయి, మాకు బాగా నచ్చుతాయి. మీ అందరికీ తెలిసిందే కదా, అంటే జనరల్గా మేము ఇట్లా తింటాం గ్రిల్ చేసి. ఇంకోటి మా ఊర్లో అయితే మేము చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, అసలు ఇవి నేర్చుకుందే నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే. అబ్బా ఇవి ఒక పక్క కాలుతూ ఉంటాయి. ఈ లోపు నేను ఈ బ్లడ్ని కట్ చేస్తాను. చాకేది మా ఇంట్లో ఈ కత్తి ఎప్పటి నుంచో ఉంది, అంటే నేను చాలా చిన్నప్పటి నుంచే ఉంది, ఇప్పటికే ఉంది. అయితే దీన్ని కట్ చేసుకోవాలి, మనకు నచ్చిన పీసెస్లో కట్ చేయాలి. నేనేమో చిన్నవి చేస్తా, గిల్లి గిల్లి గిత్తిరి గిత్తిరి అని. మా మమ్మీ ఏమో ఏమన్నా పీసులు కట్ చేస్తే పెద్ద పెద్ద చేస్తుంది. అందుకే మా మమ్మీ కోసం పెద్దగానే వండుతా. ఎందుకంటే ఇది కొంచెం అటు ఇటుగా వస్తే నేను తినేది తినంది డౌటే, ఎందుకంటే ఇంతవరకు ట్రై చేయలే. ఈ టేస్ట్ ఎట్లుంటుందో కూడా తెలియదు చెప్పాలంటే. సో బాగుంటేనేమో లాగిచ్చేస్తా, బాగాలేకపోతేనేమో మా మమ్మీ లాగిస్తుంది.
ఏమి బాగాలేకపోతే మమ్మీ లాగిస్తావా?
అంటే మా మమ్మీకి నేను సూపర్ ఉంది మా అమ్మాయి అని చెప్తా కదా, ఇంకా నా బిడ్డ వండిందని తినేస్తుంది మా మమ్మీ. ఇదిగోండి ముక్కలు కట్ చేసిన.
ముక్కలు కట్ చేస్తుంది, వండుతుంది.
మమ్మీ
ఒక సైడ్ ముక్కలకాయలు కట్ చేస్తుంది.
ఇదిగో మా మమ్మీ కట్ చేసే బోటి సైజ్ చూపిస్తాం మీకు. ఇది చూసిరా, ఇంత సైజ్ ఎవరన్నా కట్ చేస్తారా? గిత్తంత ముక్కలు చేస్తారు, అవి కనబడవు కూడా. అంటే మా పెద్దమ్మ వాళ్ళు వీళ్ళు చేసేటప్పుడు మా మమ్మీ మాత్రం ఇంత పెద్దగా చేస్తుంది. స్టార్ట్ చేస్తున్నా ఇంకా ప్రాసెస్. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం చెక్క, రెండు మూడు ఇలా అవే బిర్యానీ ఇవన్నీ ఎక్కువ వేసుకోకండి, ఘాటు ఉంటుంది. అంటే మేము అంత ఎక్కువగా తినము, అందుకే కొంచెం కొంచెం వేసుకుంటున్నాం. ఇవాళ నేను మా మమ్మీకి రెస్ట్ ఇద్దామని చెప్పి డిసైడ్ అయినా. నాకు ఆడికి వచ్చిన కష్టపడతా ఉంటుంది కదా బాగా, అందుకని. దీంట్లో ఇంకా పచ్చిమిరపకాయలు, సహజీరా ఇవి కూడా ఉంటే బాగుంటుంది, వేసుకోండి. ఇప్పుడు మా ఇంట్లో అది లేదు అందుకని వేయలే. సాజీరా వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ ఎక్కువ యాడ్ అవుతుంది. మిరపకాయలు కొంచెం అంటే తక్కువ వేసుకోవచ్చు, మేము బాగా తింటాం కాబట్టి ఎక్కువ వేసినాం. కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసి కొంచెం దాన్ని అట్లా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఈ బ్లడ్ ముక్కలు పెద్దగా అయినాయి బాగా, ఇవి యాడ్ చేయాలి. చేసి ఒక రెండు నిమిషాలు మొత్తం మిక్స్ చేసేసి ఇందులో కొంచెం అంత ఉప్పు యాడ్ చేస్తున్నా, పసుపు వేసేసి మూత పెట్టేస్తా ఒక రెండు నిమిషాలు కలబెట్టేసి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో చేయండి, బాగా ఏగుతుంది. ఇట్లా చేసేసి వీటిల్ని సిమ్లో పెట్టేస్తా. సిమ్లో పెట్టి కాసేపు మూత పెట్టేసి వదిలేయాలి. ఇంకా తర్వాత మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం సేపు అది మరగని. ఇదిగోండి కొంచెం కలర్ చేంజ్ అయింది ఇట్లా.
మళ్ళీ ఒకసారి కలబెట్టుకొని ఇందులో ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నా. కారము, గరం మసాలా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలబెట్టి బాగా మిక్స్ అయ్యేటట్టు కలబెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇది చేయడం చాలా సింపుల్ ఉంది. ఒకవేళ ఎవరన్నా ఇంతవరకు ట్రై చేయలేదు, తినాలి అని అనిపిస్తే ట్రై చేయండి, ఎందుకంటే పెద్ద ప్రాసెస్ అయితే ఏం లేదు, రెండు నిమిషాల పని లాగుంది. ఇది కలబెట్టేసి మూత పెట్టేయండి. అక్కడ అది అవుతా ఉంటుంది. ఈలోపు బోటి ఎట్లా చేస్తానని చూపిస్తా వచ్చేయండి. ఇదిగోండి, ఈ బోటి అంతా ఇందులో వేసేసుకొని క్లీన్గా కడుక్కొని ఇందులో వేసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసేసి అంతే, కొంచెం అట్లా మునిగేటట్టు వాటర్ యాడ్ చేసి అందులో ఉప్పు పసుపు పసుపు వేసేసి కలబెట్టేసి దీన్ని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టేయాలి. కొంచెమే, మరీ ఎక్కువసేపు కాదు, ఎయిటీ పర్సెంట్ అట్లా అట్లా పెట్టేసి ఒక సిక్స్టీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసేయండి. ఇందులోనే కుక్ అయిపోవాలి. తర్వాత ఆయిల్లో పోపేసి అది నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా. ఇది కూడా చాలా సింపుల్, సూపర్ టేస్ట్ ఉంటుంది తెలుసా. ఒకసారి ఈ ప్రాసెస్ కూడా చూడండి. ఇదిగోండి, ఇది అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర. కొత్తిమీర అంటే కొత్తిమీర కాదు, కొత్తిమీర అంటున్నారు. నేనైతే కొత్తిమీర అని అంటా. మీకైతే అర్థమవుతుందిగా, అది చాలులే, ఎట్లా పిలిస్తే ఏముంది. అంతే అంతే, వేడి వేడి నల్ల ఫ్రై రెడీ. ఇప్పుడు టేస్టింగ్ టైం. కాలుతుంది, ఇప్పుడే చెయ్య, కాసేపు ఆగి మీకు చూపిస్తా. అంతే అయిపోయింది, ఆపేయడమే. టేస్ట్ చేయనా? ఒకటి తీసుకుంటా. ఫస్ట్ టైం తింటున్నా, ఫస్ట్ ఫస్ట్ టైం అసలు. సూపర్ ఉంది, అబ్బా సూపర్ ఉంది. మీరు ఎట్లా చేస్తారు కామెంట్ చేయండి. ఈసారి చేసినప్పుడు మీరు చెప్పిన ప్రాసెస్ చేస్తా. అట్లనే దీన్ని కూడా ఒకసారి ట్రై చేసి ఆ టేస్ట్ ఎట్లుందో నాకు చెప్పండి. బోటి కూడా అవుతుంటుంది, అది కూడా చూపిస్తా.
ఇదిగో బ్రెయిన్ కూడా ఉంది, ఆ బ్రెయిన్ని కూడా చేసేద్దాం అనుకుంటున్నా లైట్గా, అంటే పిల్లలు తినేటట్టు ఇది సాఫ్ట్గా. వచ్చేయండి. వచ్చి ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఇందులో కొద్దిగంత ఆయిల్ వేసుకొని ఇందులోనే ఈ బ్రెయిన్ ఉంది కదా, ఇది ఇట్లా పెట్టేసి ఇక్కడ పెట్టేసి దీని దీంట్లో ఇక్కడ ఏమన్నా పెట్టాలి, కొంచెం ఉప్పు, కొంచెం అంతా పసుపు వేసేసి ఇంక ఇట్లే సిమ్లో, మొత్తం సిమ్లో మూత పెట్టేస్తా దాని మీద. మూత పెట్టేసి సిమ్లో ఉంచేస్తా. అది సాఫ్ట్గా అవుతుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మేము ఎప్పుడు బ్రెయిన్ చేసుకున్నా ఇట్లా చెదర చెదర చేయము, అట్లే చేసుకొని తింటాం, బాగుంటుంది. స్లోగా ఉల్టా తిప్పుకుంటున్నా అంతే. మళ్ళీ మూత పెట్టేస్తా సిమ్లో. అమ్మే ఇదేమో చేసేసిన, అదేమో బ్రెయిన్ అవుతుంది. ఆడ
ఈరోజు నా బిడ్డ నాకు రెస్ట్ ఇచ్చింది, ఇది చేసింది. అసలు ఎట్లుంటుంది చూద్దాం.
అదే డౌట్, నీకు ఎట్లా అనిపిస్తుందేమో.
అన్నావు ఇందాక నేను డైలాగ్ వేసినావు, ఎట్లున్నా కూడా తినేస్తుంది మా మమ్మీ నేను తినకపోయినా అని.
అవును అమ్మే, అంటే ఎట్లున్నా బాగుంది అంటారు, కానీ నిజంగా జెన్యున్గా ఇష్టం కానీ.
అది నిజం. నా పిల్లలు ఎట్లా చేసినా కూడా నాకు ఇష్టం తిన తిననే తినేస్తా. నీళ్ళు వస్తున్నాయి నేను చూస్తుంటే.
చూడండి పూరీలు వచ్చినట్టుంది.
నిజంగా సూపర్ ఉందమ్మా, మస్తు ఉంది. నా బిడ్డ ఎట్లా చేసిందో నాకు తెలియదు. ఒకసారి ట్రై చేయండి. అబ్బా జ్యూసీ జ్యూసీగా తింటుంటే
మేమైతే ఇదే ఫస్ట్ టైం, అదే బాగా నచ్చింది. ఇంకా నుంచి తెచ్చుకోవచ్చు మేము అప్పుడప్పుడు,
కారంగా ఎప్పుడు అబ్బా ఎట్లా చేసినాం ఎంత బాగుంది. కొంచెం నిమ్మకాయ పిండుకుంటే ఇంకా భలే ఉండేటట్టుంది.
బాగుండేటట్టుంది. అదే
సూపర్ ఉంది నల్ల కర్రీ. చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసుకుంటుండే, మేము అవన్నీ తింటే ముసలి దాన్ని తిట్టేవాళ్ళం.
ఫ్రై.
ఇదేదో మాడుతుందేమో నాన్న చూడు ఒకసారి.
సూపర్.
పెట్టండి అంట.
ఇదిగోండి బ్రెయిన్ కూడా అయిపోయింది. ఇంకా కొంచెం అంతా కొత్తిమీర అట్లా జల్లేసి ఆపేయడమే. ఇది కూడా రెండు నిమిషాలు. నావి మా మమ్మీ ఎట్లుంటాయి అంటే గంటల సేపు సాధించి సోదియము. రేరు ఎప్పుడో ఒకసారి ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అట్లా వేస్తాము. మోస్ట్లీ తొందర తొందర వేసుకొని తింటాం. అట్లా అని చెప్పి టేస్ట్కి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వము, బాగా వేసుకొని బాగా తింటాం. ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి అమ్మ, నేను అవి మూడు చేసే వరకు ఇంకా చాలేమ్మా పిల్లల కోసం బిర్యానీ నేను వండుతా బాగా అని చెప్పి ఇంకా మా మమ్మీ వచ్చేసి. అస్సలు నేను పని చేస్తే పానం అంతా కిచెన్లోనే ఉంటుంది మా మమ్మీకి, వస్తూనే ఉంటుంది.
మరి ఒప్పదు కదా.
ఇంకా ఇప్పుడు మమ్మీ బిర్యానీ చేస్తుంది, కనీసం నేను కటింగ్ చేసి ఇస్తా మమ్మీ నువ్వు చెయ్యి అని చెప్పిన. ఇదిగోండి నేను కట్ చేస్తున్నా, అమ్మ అక్కడ ఇంకో పక్క అక్కడ బోటి అయితేనే ఉంది. ఇప్పుడు అమ్మ బిర్యానీ చేస్తుంది. మా అందరికి మస్తు ఇష్టం. మీ అందరు చూడడానికి ఎట్లుంటుందో కానీ మా దృష్టిలో మా అమ్మ చేసేదే మాకు బిర్యానీ, అది కూడా సూపర్ టేస్ట్తో ఉండే బిర్యానీ అది అనమాట.
అయితే చాలామంది బిర్యానీ లేకి చట్నీ, పచ్చికారం చట్నీ ఎట్లా చేయాలని అడుగుతున్నారు. అయితే ఏం లేదు, ఇదిగో పచ్చిమిరపకాయలు క్లీన్ చేసి పచ్చిమిరపకాయలు వేసిన, ఎల్లిపాయలు ఇట్లనే ఒక రెండు ఎల్లిగడ్డలు, కొంచెం ఉప్పు, ఇది పట్టేసేయడమే. ఇది బిర్యానీ లేకి సూపర్ టేస్ట్ ఉంటుంది, బాగా అరిగిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంతే, చూసినారు కదా. ఇదే green chilli green chilli chutney, green chilli chutney అంతే. చూసినారు కదా ఎంత సింపుల్.
నేను చేసి మనం చేసే సింపులే అమ్మాయి,
అయినా మా కటింగ్ ఇచ్చి బిర్యానీ అయితే నేను చాలాసార్లు పెట్టినా కదా, సో ఇది పెట్టవసరం లేదని అనుకుంటున్నా.
అయిపోయినాయి అమ్మాయి. ఇది చూడండి ఒకసారి, మా మమ్మీ చికెన్ బిర్యానీ అని ఇట్లా చేస్తారు సాఫ్ట్గా. నిజంగా పిల్లలు అయితే ఎంత ఇష్టంగా తింటారు తెలుసా. ఇదిగోండి సూపర్ టేస్ట్ కూడా ఉంటుంది. ఇది అమ్మ ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి మీరు. మన వాళ్ళు ఎవరన్నా చూడకపోతే కామెంట్ చేయండి, నేను చేసి పెడతా ఒకసారి. చాలా బాగుంటుంది సాఫ్ట్గా, హెవీ అనిపించదు మనకి. బిర్యానీ తింటే ఏదో బిర్యానీ తిన్నాం అన్నట్టు అనిపించదు. కాసేపు అది అట్లా ఉడకాలి. ఇక్కడ చూసిరా బోటి కూడా అయిపోయింది, స్టవ్ బంద్ చేస్తున్నా. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు ఆ నీళ్ళని వడగట్టేస్తా.
ఈ నీళ్ళు వడగట్టేయాలి, అప్పుడు ఈ కొవ్వు ఉన్నదంతా ఉండకుండా పోతుంది. వడగడతా నేను, వడగట్టి చూపిస్తాను. ఇదిగోండి ఇది అయిపోయింది. ఇంకా ఇందులో బియ్యం యాడ్ చేయాలి. ఇది అసలు మీరు చెప్తున్నా కదా, చిన్న పిల్లలు టూ ఇయర్స్ పిల్లలకి పెట్టాలన్నా కూడా పెట్టచ్చు, అంత సాఫ్ట్గా ఉంటుంది, అంత ఇష్టంగా తింటారు కూడా పిల్లలు కూడా బాగా. మనము మనకు ఒకవేళ అంత సాఫ్ట్ నచ్చదు కాబట్టి ఇదిగోండి ఇక్కడ చూడండి ఈ చట్నీ. ఇదేంటంటే ఎల్లిపాయ పచ్చిమిరపకాయ, ఈ కాంబినేషన్లో ఈ బిర్యానీ తింటే సూపర్ ఉంటుంది. చికెన్ కూర కన్నా ఇట్లా వేసుకొని ఈ కాంబినేషన్లో తింటే అసలు అద్భుతం. ఇదంతా కలిపేసి ఇప్పుడు ఇందులో నీళ్లు పోసేసి ఉడకబెట్టుడే, అన్నం ఉడకబెట్టినట్టు అంతే, సూపర్ ఉంటుంది తెలుసా టేస్ట్. అయిపోవచ్చింది ఫైనల్ డిష్ బోటీ ఫ్రై. వచ్చేయండి చూపిస్తా. ఆయిల్ వేసుకొని దాంట్లో ఉల్లిగడ్డ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఈ దీనికి సరిపడనే వేస్తున్నా, ఈ మసాలాకు సరిపడా, ఎందుకంటే ఆల్రెడీ బోటీలో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టినా కదా, అందులో ఉప్పు ఉంది. దీనికి మాత్రమే వేస్తున్నా. లైట్గా ఉప్పు, లైట్గా పసుపు వేసి కొంచెం అది బ్రౌనిష్ వచ్చే వరకు ఉల్లిగడ్డలు వేపుకోవాలి. అందులో కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేయాలి. ఇందులో కారం కూడా, గరం మసాలా కూడా అన్నీ వేసి కలబెట్టి ఇప్పుడు దీంట్లో బోటి ఉంది కదా, ఈ బోటిని యాడ్ చేసేస్తున్నా. బాగా కలుపుకోవాలి, మసాలా అంతా పట్టేటట్టు కలుపుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టి కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్ పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో ఇంకా మగ్గనియాలి. తర్వాత చూపిస్తా. ఇది చూసిరా అయిపోయింది. అంటే స్పైస్ బాగా వేసి చేస్తే ఇంకా సూపర్ ఉంటుంది, కానీ ఎందుకో వేయలేదు ఈరోజు. అన్నిట్లో కారం బాగానే ఉందిలే, ఇందులో వద్దనే అంతగా వేయలే. ఇంకా కంప్లీట్ అయిపోయింది, ఆపేయడమే. ఫైనల్గా వంటకాలను చూపినా రండి. ఇక్కడేమో బ్రెయిన్, ఇక్కడేమో నల్లి నల్ల, ఇక్కడేమో ఎల్లిపాయి పచ్చిమిరపకాయ వేసిన పచ్చడి బిర్యానీలోకి అది. ఇక్కడేమో బోటి ఫ్రై, ఇక్కడేమో బిర్యానీ ఇంకా అవుతుంది. ఇది కుకింగ్ వీడియో అనాలో లేదా సండే వ్లాగ్ అనాలో ఏమనాలో మీరే చెప్పండి. అమ్మ వాళ్ళ ఇంట్లో నేనైతే ఎంజాయ్ చేస్తూ అమ్మతో మంచిగా మాట్లాడుకుంటూ కుకింగ్ చేశాను. మీకు రెండు వంటకాలు చూపించాను. ఒకటేమో నల్ల ఫ్రై, ఇంకోటి బోటి ఫ్రై. మీరు ఎట్లా చేస్తారనేది చెప్పండి. దాంతోపాటు నేను చేసింది ఒక్కసారి ట్రై చేయండి, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోనూ పెద్ద ప్రాసెస్ కాదు కదా, బేసిక్ ఇంగ్రీడియంట్స్ అందరి ఇళ్ళల్లో ఉండేదే, సింపుల్ టైం, అంటే టైం టేకింగ్ కూడా ఎక్కువ పట్టదు. కాబట్టి చేసుకొని తిని ఆ టేస్ట్ని ఎంజాయ్ చేసి నాకు ఒక కామెంట్ చేయండి, దాంతోపాటు లైక్ చేయండి.
ఈరోజు నా బిడ్డ వెరైటీ వెరైటీ వంటలు చేసింది. నేను ఊరి నుంచి వచ్చిన పొయ్యికాడికి రానియకుండా బాగా వండేసింది. ఫస్ట్ నేనే టేస్ట్ చూస్తున్నా. రైస్ లేక పోటీ అంతంతనా అనకండి, మేము ఇంతే ఏదైనా తినేది. అబ్బా చూస్తుంటే ఎంత బాగుందమ్మా, వావ్.
ఇంత కారం తక్కువ వేసినావు అమ్మే, అంటే డాడ్ ఒకవేళ టేస్ట్ చూస్తే తింటాడేమో అని.
ఫస్ట్ నేనే తింటా. అది అన్నంలోనే పెడతా.
తిను ముక్క. వైట్ అన్నం ఇప్పటిది కాదు, అది రాత్రిది. కాలుతుందా? కాలుతుందా?
అబ్బా ఎట్లా చేసిందంటే
అమ్మ చేతి ముద్ద, ఇష్టమైన బోటి ఫ్రై,
నా బిడ్డ చేతి వంట, నా చేతి ముద్ద.
Super combination.
నా బిడ్డ చేసిన ఫుడ్ నేను షేర్ చేస్తా, ఎందుకంటే సూపర్ టేస్ట్ ఉంది కాబట్టి. నా ఛానల్లో ఉండే సబ్స్క్రైబర్స్ మిస్ అవ్వద్దు ఈ టేస్ట్ని. బా
పిల్లలు కూడా తింటారు మమ్మీ, సాఫ్ట్గానే ఉంది. అంటే మరీ మసాలా అయ్యి
భలే ఉందమ్మా, చాలా సాఫ్ట్గా భలే ఉంది.
బాగా లేకుండా.
అసలు నా బిడ్డ నా దగ్గర వంటలే నేర్చుకోలే, చదువుకుంటే బిడ్డకు పెళ్లి చేసిన, కానీ వంటలు ఎంత బాగా చేస్తుందో.
Technology mummy, technology mummy.
పొద్దున నల్ల అలా చూసి చెప్పింది, వెంటనే వాళ్ళ అయ్యిన్నాడు కథ నా బిడ్డ అడుగుతుందని చెప్పి. నిజంగా మా రాముడు అయితే సూపర్.
Biryani తిన్నావా బిర్యానీ?
అసలు దాని ముందర దీని ముందర అది వేస్ట్ మా. రైస్తో పాటు పెడితే నిజంగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. ఒకసారి ట్రై చేయండి, నేను కూడా నా ఛానల్లో పెడతా. ఇది చూసి నాకు పెట్టాలనిపిస్తుంది.
దాంతోపాటు లైక్ చేయండి.